Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే బర్రె వివరాలు, వాళ్ళ అడ్రస్సు, ఫోన్ నెంబరు, పూర్తి డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ఇస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద మీ ఊరి పేరు కమెంట్ చేయండి. మీరు తమ్నైల్లో చూసినట్టే ఒక తరి బర్రె అయితే అమ్మకానికి ఉంది. చూడండి, మంచి హెవీ సైజ్ బర్రె ఇది, మంచి బాడీ. తరి బర్రె అంటే రెండు పూట్ల పాలు ఇస్తుంది ఇది. ఉదయం మూడు ఉన్నాయంట, సాయంత్రం రెండున్నర లీటర్ ఉన్నాయంట పాలు. చూడండి, బర్రె అయితే మంచి సైజు, హెవీ సైజు అని చెప్తున్నారు మనకి. దూడ కుర్రదూడ, మేల్ కాఫ్ ఉంది. ఇది ఈయనైతే ఐదు నెలలు అవుతుంది, ఫైవ్ మంత్స్ అవుతుంది డెలివరీ అయ్యి, అంటే ఐదు నెలలు దూడ. అదిగోండి దూడ అయితే ఇది. రెండు పూట్ల పాలు ఇస్తుంది. ప్లస్ దీన్ని ఏంటంటే కట్టించి రెండు నెలలు అంట, శమం చేయించి రెండు నెలలు అవుతుంది అని చెప్తున్నారు. ఇంకొక twenty to twenty five days అయితే మనం చెక్ చేయించుకోవచ్చు. అది మీరు అది గ్యారంటీ కూడా వేసుకోబడలేదని చెప్తున్నారు బ్రదర్ అయితే మనకి. దీని నార్మల్ మిల్క్ కెపాసిటీ వచ్చి రోజుకి పన్నెండు లీటర్లుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం రోజుకి ఒక ఐదున్నర నుంచి ఆరు లీటర్ల పాలు ఉన్నాయి. ఉదయం మూడు, సాయంత్రం రెండున్నర అట్ట అని చెప్పారు మనకి. ఫైనల్గా వీళ్ళ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నుంచి పంపించారు మనకి. చూడండి, అంటే మీరు ఈ చుట్టుపక్కల ఎవరైనా కానీ ఉంటే ఫోన్ చేసి డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసి తీసుకోండి. వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight two nine zero one zero six. అలాగే దీని ధర విషయం చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైసింగ్గా డిస్కౌంట్ ఉంది. మీరు ఎవరికైనా నచ్చితే డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి.